Hi friends, Telangana D S C social inter content video ఇది. సో అలానే ఎవరికైనా six to ten social P D Fs కావాలి అనుకుంటే P D F plus line to line చదవబడిన వీడియోలు, సో కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ App link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టోర్లోకి వెళ్తే మీకు పీడిఎఫ్ కోర్స్ కనబడుతుంది. అలానే టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది six to inter. So updates ఇవ్వబడతాయి రెగ్యులర్గా. సో దీంట్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చేయబడిన టెస్ట్ సిరీస్ ఉంది. ఎయిట్ టెస్ట్ ఫ్రీగా ఫ్రీగా ఉంటాయి. సో రాసి చూడండి. సో కుతుబ్ షాహీలు. కుతుబ్ షాహీ రాజ్యం క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిదిలో దక్కన్ ప్రాంతంలో గోల్కొండ రాజధానిగా స్థాపించబడింది. గోల్కొండ రాజధాని. బహమనీ రాజ్యంలోని ఐదు రాజ్యాల్లో ఒకటి కుతుబ్ షాహీ రాజ్యం. కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి పర్షియాకి చెందిన కులీ కుతుబ్ షా. బహమనీ రాజ్య పతనానంతరం కులీ కుతుబ్ షా పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు. దేశంలో మొట్టమొదటిసారిగా లౌకిక ఆదర్శాలచే పాలించబడ్డ పాలించిన కులీ కుతుబ్ షా గోల్కొండను తన రాజధానిగా చేసుకున్నాడు. దేశంలో మొట్టమొదటిసారిగా లౌకిక ఆదర్శాలచే పరిపాలించిన కులీ కుతుబ్ షా గోల్కొండని తన రాజధానిగా చేసుకున్నాడు. లౌకికం అంటే మత ప్రమేయం లేని రాజ్యం. కులీ కుతుబ్ షా రాజ్యం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా మారింది. తెలుగు, పర్షియన్ భాషల సాహిత్య వికాసానికి నిలయంగా మారింది కుతుబ్షాహీ రాజ్యం. కుతుబ్షాహీల పాలనలో హైదరాబాద్ బంగారు వజ్రాల గనులకు నెలవై రెండవ ఈజిప్టుగా పిలువబడింది. క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఏడులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ గోల్కొండని ఆక్రమించి తన సామ్రాజ్యంలో కలిపాడు. ఆధారాలు. కుతుబ్షాహీల చరిత్రకు ఆధారాలు. కుతుబ్షాహీల చరిత్రను అధ్యయనం చేయడానికి పండితులు, చరిత్రకారులు, కవులు, యాత్రికులు Persian, Arabic, Urdu, Telugu, French, English మొదలైన భాషల్లో రాసిన అనేక పుస్తకాలు ఉపయోగపడతాయి. సుల్తాన్లు జారీ చేసిన అనేక ఫర్మానాలు విలువైన చారిత్రక సమాచారాన్ని అందిస్తాయి. ఫర్మానాలు అంటే రాజాజ్ఞలు. పురావస్తు ఆధారాలు. తవ్వకాల వల్ల లభించిన ఆధారాల్ని పురావస్తు ఆధారాలు అంటారు. ఇబ్రహీం కుతుబ్ షా ఇబ్రహీం కుతుబ్ షా వేయించిన ఘాజీనగర్ శాసనం, మొహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క బాద్షాహీ అషూర్ ఖానా శాసనం, దార్ ఉల్ షిఫా శాసనం. సో మొహమ్మద్ కులీ వేయించినవే అషూర్ ఖానా, దార్ ఉల్ షిఫా శాసనం. అబుల్ హసన్ తానీషా యొక్క మియాన్ మిస్కీ శాసనం, ముసునూరి ప్రోలయ విలాస తామ్ర శాసనం, ముసునూరి ప్రోలయ నాయకుడు వేయించిన విలాస తామ్ర శాసనం, రాణి అనితల్లి వేయించిన అనితల్లి వేయించిన కలువ చెరువు శాసనం కుతుబ్షాహీల చరిత్రకు ముఖ్యమైన పురావస్తు ఆధారాలు. కుతుబ్షాహీల చరిత్రకు ముఖ్యమైన పురావస్తు ఆధారాలు మళ్ళీ చూద్దాం. ఘాజీనగర్ శాసనం ఇబ్రహీం కుతుబ్ షా, బాద్షాహీ అషూర్ ఖానా శాసనం మహమ్మద్ కులీ కుతుబ్ షా, దారుల్ షిఫా శాసనం మొహమ్మద్ కులీ కుతుబ్ షా, మియాన్ మిస్కీ శాసనం అబుల్ హసన్ తానీషా, విలాస తామ్ర శాసనం. సో ఇది మిస్టేక్ పడింది ఫ్రెండ్స్. ముసునూరి ప్రోలయ నాయకుడు విలాస తామ్ర శాసనం ముసునూరి ప్రోలయ నాయకుడు. కలువ చెరువు శాసనం, కలువ చెరువు శాసనం రాణి అనితల్లి వేయించింది. నాణేలు ఆనాటి పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. కుతుబ్ షాహీల నిర్మాణాలు వారి యొక్క సాంస్కృతిక సేవను తెలుసుకోవడానికి తోడ్పడుతున్నాయి. సాహిత్య ఆధారాలు అంటే బుక్స్. కుతుబ్ షాహీల చరిత్ర అధ్యయనానికి తోడ్పడే లిఖిత ఆధారాలలో పర్షియన్, అరబిక్, తెలుగు భాషా గ్రంథాలు ముఖ్యమైనవి. అమీర్ ఖుస్రు రచించిన కాజైన్ ఉల్ఫితు నుహ్ షిఫార్ మరియు ఫెరిస్టాచే తారిక్ ఈ ఫెరిస్టా, జియా ఉద్దీన్ బరానీ రచించిన తారిక్ ఏ ఫిరోజ్ షాహీ, కాఫీ ఖాన్ రాసిన ముంతాకాబ్ ఉల్ లుబాబ్ కుతుబ్ షాహీల చరిత్రకు మూలాధారాలు. వీటితో పాటు అద్దంకి గంగాధర కవి రచించిన తపతి సంవరణోపాఖ్యానం, పొన్నగంటి తెలగనార్యుడి యొక్క యయాతి చరిత్ర, సారంగ తమ్మయ్య రచించిన వైజయంతి విలాసం, కంచర్ల గోపన్న రచించిన దాశరథి శతకం, కందుకూరి రుద్రకవి రాసిన సుగ్రీవ విజయం, మరింగంటి సింగనాచార్య యొక్క దాశరథి రాజనందన చరిత్ర, పాలవేకరి కదిరిపతి రచించిన శుకసప్తతి, అయ్యలరాజు నారాయణమాత్య రాసిన హంస వింశతి కుతుబ్ షాహీల యొక్క చరిత్రను అందిస్తున్నాయి. మళ్ళీ చూద్దాం. కుతుబ్ షాహీల చరిత్ర అధ్యయనానికి తోడ్పడే బుక్స్ అధ్యయనానికి తోడ్పడే బుక్స్ కాజైన్ ఉల్ఫితు అమీర్ ఖుస్రు, నుహ్ షిఫార్ అమీర్ ఖుస్రు, తారిక్ ఈ ఫెరిస్టా ఫెరిస్టా, తారిక్ ఏ ఫిరోజ్ షాహీ జియావుద్దీన్ బరానీ, ముంతకాబ్ ఉల్ లుబాబ్ కాఫీ ఖాన్, తపతి సంవరణోపాఖ్యానం అద్దంకి గంగాధరుడు, యయాతి చరిత్ర పొన్నగంటి తెలగనార్యుడు, వైజయంతి విలాసం సారంగ తమ్మయ్య, దాశరథి శతకం కంచర్ల గోపన్న, సుగ్రీవ విజయం కందుకూరి రుద్రకవి, దాశరథి రాజనందన చరిత్ర మరింగంటి సింగనాచార్య, శుకసప్తతి పాలవేకరి కదిరిపతి, హంసవింశతి అయ్యలరాజు నారాయణమాత్య. సో ఇవన్నీ కూడా కుతుబ్ షాహీల చరిత్రను అధ్యయనాన్ని చేయడానికి అధ్యయనం చేయడానికి తోడ్పడే లిఖిత ఆధారాలు, రిటర్న్ సోర్సెస్. టావెర్నియర్, బెర్నియర్, థెవెనాట్ వంటి ఫ్రెంచి యాత్రికుల రచనలు సైతం కుతుబ్ షాహీ సుల్తాన్ల చరిత్ర, నాటి ప్రజల యొక్క జీవనశైలి, ఆచారాల్ని వర్ణిస్తాయి. రాజకీయ చరిత్ర, పొలిటికల్ హిస్టరీ, రాజుల గురించి చూద్దాం. సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్ క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిది నుండి నలభై మూడు వరకు సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్గా ప్రసిద్ధి చెందిన కులీ కుతుబ్ ఉల్ ముల్క్ క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిదిలో అరవై ఏడు సంవత్సరాల వయస్సులో స్వతంత్ర కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించాడు.
ఆయన పూర్వీకులు మధ్య ఆసియాలోని హమ్దాన్, దక్షిణ ఇరాన్ ప్రాంతమైన హమ్దాన్కి చెందినవాడు. వారు కారా కోయన్ల యొక్క తుర్కానా తెగకి చెందినవారు. కులీ కుతుబ్ ఉల్ ముల్క్ తండ్రి షేర్ కులీ, తల్లి మాలిక్ స్వాలే. బహమనీ సుల్తాన్తో వాణిజ్య సంబంధాల్ని ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతో, గుర్రాలకు సంబంధించి వాణిజ్య సంబంధాల్ని ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతో మహమ్మద్ షా, బహమనీ సుల్తాన్ అయిన మహమ్మద్ షా కాలంలో తన మామ అయిన అలీ కులీతో కలిసి గుల్బర్గాకి చేరుకున్నది కులీ కుతుబ్ ఉల్ ముల్క్. బహమనీ రాజ్యంలోని రాజకీయ పరిస్థితి గుల్బర్గాలో స్థిరపడ్డానికి కులీ కుతుబ్ ఉల్ ముల్క్ని ప్రోత్సహించింది. పద్నాలుగు వందల ఎనభై ఒకటిలో మహమ్మద్ గవాన్ని ఉరితీయడం బహమనీ రాష్ట్రాన్ని గందరగోళంలోకి నెట్టేసింది. కొత్త సుల్తాన్ షిహబుద్దీన్ మహమూద్ సమర్థుడు కాడు. మహమ్మద్ గవాన్ ఇతన్ని ముల్కీ గొడవల్లో హత్య చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. షిహబుద్దీన్ మహమూద్ని చంపడానికి సుల్తాన్ శత్రువులు చేసిన ప్రయత్నాల్ని కులీ కుతుబ్ ఉల్ ముల్క్ వమ్ము చేశాడు. కుతుబ్ ఉల్ ముల్క్ తన సామర్థ్యం, విధేయతతో సుల్తాన్ని ఆకట్టుకున్నాడు. కులీ కుతుబ్ ఉల్ ముల్క్ పద్నాలుగు వందల తొంభై రెండులో తెలంగాణకి తరఫ్దార్గా నియమించబడ్డాడు. తెలంగాణలో తిరుగుబాటుని అణచేసి గోల్కొండ కోటకు అధిపతి అయ్యాడు కులీ కుతుబ్ ఉల్ ముల్క్. పద్నాలుగు వందల తొంభై రెండు నుండి పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరాల మధ్య కులీ కుతుబ్ ఉల్ ముల్క్ తెలంగాణ ప్రాంతాన్ని పాలించాడు. కులీ కుతుబ్ ఉల్ ముల్క్ తన ప్రభువు మరణించిన తర్వాత పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు. ఆయన ప్రకటన తెలంగాణ చరిత్రలో కొత్త శకానికి నాంది పలికింది. సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్ విజయనగర శ్రీకృష్ణ దేవరాయలకు సమకాలీను సమకాలీనుడు. కులీ కుతుబ్ ఉల్ ముల్క్ కులీ కుతుబ్ షా మొదటి సారీ కుతుబ్ షాహీ రాజ్య స్థాపకుడైన సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్ విజయనగర శ్రీకృష్ణదేవరాయలకు సమకాలీనుడు. చాలా చాలా ఇంపార్టెంట్. గజపతి రాజు యొక్క భూభాగాల్ని జయించడానికి తీరాంధ్ర ప్రాంతంపై దాడి చేసినది కులీ కుతుబ్ ఉల్ ముల్క్. వరంగల్లో ఉన్న గజపతి రాజు అధికారి సీతాపతి లేదా షితాబ్ ఖాన్ ఖమ్మంమెట్ యుద్ధంలో కులీ కుతుబ్ షా చేతిలో ఓడిపోయాడు. వరంగల్లో ఉన్న గజపతి రాజు యొక్క అధికారి అయిన సీతాపతి లేదా షితాబ్ ఖాన్ ఖమ్మంమెట్ యుద్ధంలో కులీ కుతుబ్ షా చేతిలో ఓడిపోయాడు. గోల్కొండ కోటని బలోపేతం చేయడానికి మరియు మెరుగుపరచడానికి సుల్తాన్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్ అన్ని ప్రయత్నాల్ని చేశాడు. అనేక మసీదులు, రాజభవనాలు, తోటల్ని నిర్మించాడు. మహమ్మద్ నగర్ అనే కొత్త నగరాన్ని కూడా నిర్మించినది కులీ కుతుబ్ ఉల్ ముల్క్. పలువురు స్థానిక పాలకుల్ని కృష్ణదేవరాయ మరణం తర్వాత విజయనగర దళాల్ని కూడా ఓడించాడు కులీ కుతుబ్ ఉల్ ముల్క్. తన అద్భుతమైన సైనిక విజయాల కారణంగా కులీ కుతుబ్ ఉల్ ముల్క్ యొక్క రాజ్య భూభాగాలు కోహిర్ వరంగల్, నల్గొండ నుండి తీరాంధ్రలోని మచిలీపట్నం వరకు విస్తరించాయి. తన తొంభై తొమ్మిదవ ఏట విశ్వాసఘాతకుడైన తన సొంత కుమార్ తన కుమారుడు జంషీద్ కులీ చేత పదిహేను వందల నలభై మూడులో గోల్కొండ కోటలోని మసీదులో హత్య చేయబడ్డాడు. తన కన్న కొడుకుచే తొంభై తొమ్మిదవ ఏట హత్య చేయబడినది కులీ కుతుబ్ ఉల్ ముల్క్. జంషీద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల నలభై మూడు నుండి యాభై వరకు కుతుబ్ ఉల్ ముల్క్ కులీ కుతుబ్ ఉల్ ముల్క్ చివరి రోజుల్లో ఇతడి ఆరుగురు కుమారులు హైదర్ కులీ, కుతుబుద్దీన్, జంషీద్ కులీ, అబ్దుల్ కరీం, దౌలత్ కులీ, ఇబ్రహీం కులీ సింహాసనం కోసం పోరాడారు. సో వీళ్ళలో చాలా ఇంపార్టెంట్ జంషీద్ కులీ, ఇబ్రహీం కులీ. జంషీద్ యొక్క ఏడు సంవత్సరాల పాలనా కాలం కూడా యుద్ధాలు, తిరుగుబాట్లు, గందరగోళాలతో నిండిపోయింది. జంషీద్ తన పాలనలో ప్రభువుల, ప్రజల నమ్మకాన్ని చూరగొనలేకపోయాడు. జంషీద్ కాలంలో బీజాపూర్, విజయనగర రాజులు గోల్కొండపై దాడి చేశాడు. ప్రజలు సర్ద సర్దార్లు జంషీద్ని పితృహంతకుడిగా, స్వార్థపరుడిగా భావించారు. జంషీద్ చక్కటి పాలనా వ్యవస్థను ప్రవేశపెట్టే ప్రయత్నం కూడా చేశాడు. ఈయన ఆస్థానంలో కమాలుద్దీన్ ఆర్డిస్తాన్ అని పిలువబడే ముస్తఫా ఖాన్ సమర్థవంతుడైన మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. జంషీద్ పాలనా కాలంలో మొదటిసారిగా సృష్టించబడ్డ పదవులు జంషీద్ పాలనా కాలంలో వకీల్, పీష్వా మరియు మీర్ జుమ్లా జంషీద్ పాలనా కాలంలో మొదటిసారిగా సృష్టించబడ్డాయి. జంషీద్ పదిహేను వందల యాభై సంవత్సరంలో క్యాన్సర్తో మరణించాడు. ఇబ్రహీం కులీ కుతుబ్ షా పదిహేను వందల యాభై నుండి ఎనభై వరకు. ప్రఖ్యాత చరిత్రకారుడు హరుణ్ ఖాన్ షెర్వానీ తన సుప్రసిద్ధ రచన history of the Qutb Shahi డైనాస్టీలో ఇబ్రహీం కులీ కులీ కుతుబ్ షా మూడు దశాబ్దాల పాలనా కాలంలో గోల్కొండ రాజ్యం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని వర్ణించాడు. తన యొక్క బుక్ అయిన history of the Qutb Shahi డైనాస్టీలో the kingdom at its height అని ఇబ్రహీం కులీ కుతుబ్ షా పాలనా కాలాన్ని వర్ణించాడు. గోల్కొండ రాజ్య స్థాపకుడైన సుల్తాన్ కులీ కుతుబ్ యొక్క చిన్న కుమారుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా తన సోదరుడైన జంషీద్ రాజకీయ కుట్రలకు విజయనగరానికి పారిపోయాడు. ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆలియ రామరాయల ఆధ్వర్యంలో విజయనగర ఆస్థానంలో ఆశ్రయం పొందాడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. జంషీద్ మరణించిన తర్వాత జూలై పదిహేను వందల యాభైలో గోల్కొండకు చేరుకొని సింహాసనాన్ని అధిష్ఠించాడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఇబ్రహీం కులీ కుతుబ్ షా మొఘల్ రాజవంశంలోనే గొప్ప పాలకుడు అయిన అక్బర్ చక్రవర్తికి సమకాలీకుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఇబ్రహీం మొఘల్ చక్రవర్తితో దౌత్య సంబంధాల్ని పెంచుకున్నాడు. తన సుదీర్ఘ ముప్పై సంవత్సరాల పాలనలో దక్కన్ సుల్తాన్లు విజయనగర పాలకులతో వరుస యుద్ధాలకు నాయకత్వం వహించడానికి విస్తృతమైన ఏర్పాట్లు చేశాడు. విజయనగర పాలకులతో వరుస యుద్ధాలకు నాయకత్వం వహించడానికి విస్తృత ఏర్పాట్లు చేశాడు ఇబ్రహీం.
కులీ కుతుబ్ షా. గోల్కొండ, అహ్మద్ నగర్, బీజాపూర్ సుల్తాన్ల అదృష్టాన్ని మార్చిన రాక్షస తంగడి యుద్ధం. ఈ యుద్ధం పదిహేను వందల అరవై ఐదులో జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్ యుద్ధం ఇది. గోల్కొండ, అహ్మద్ నగర్, బీజాపూర్ సుల్తాన్ల అదృష్టాన్ని మార్చిన రాక్షస తంగడి యుద్ధంలో విజయనగర సైన్యానికి వ్యతిరేకంగా దక్కన్ సుల్తాన్ల ఏకీకరణలో కీలక పాత్రను పోషించినది ఇబ్రహీం కులీ కుతుబ్ షా. విజయనగర సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన యుద్ధం రాక్షస తంగడి యుద్ధం. సైన్యాన్ని బలోపేతం చేయడంలో ఇబ్రహీం యుద్ధ మంత్రి ముస్తఫా ఖాన్, అధికారులు అమీర్ షా, మహమ్మద్ అంజు, హుస్సేన్ బేగ్లు కీలక పాత్ర పోషించారు. ఇబ్రహీం కాలంలో గోల్కొండ కోట ఎత్తైన గోడలతో బలోపేతం చేయబడింది. ఇబ్రహీం అనేక సరస్సులు, చెరువుల్ని కూడా నిర్మించాడు. హుస్సేన్ సాగర్ సరస్సు, ఇబ్రహీంపట్నం చెరు చెరువుల్ని నిర్మించాడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. సో హుస్సేన్ సాగర్ చెరువు ఇబ్రహీం గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ ఇది. హుస్సేన్ సాగర్ చెరువుని నిర్మించినది ఇబ్రహీం కులీ కుతుబ్ షా. వర్తక వాణిజ్యం ఇబ్రహీం కాలంలో గొప్ప పురోగతిని సాధించాయి. ఇబ్రహీం కులీ కుతుబ్ షా సైన్యాధిపతి ముస్తఫా ఖాన్ జగదేకరావు తిరుగుబాటుని అణచివేశాడు. తిరుగుబాటుదారుడు విజయనగరానికి పారిపోయి రామరాయల దగ్గర ఆశ్రయం పొందాడు. ఇరు రాజ్యాల మధ్య ఈ సంఘటన మరింత శత్రుత్వాన్ని పెంచింది. ఇబ్రహీం కాలంలో గోల్కొండ రాజ్యం అన్ని రంగాల్లో పురోగతి సాధించింది. ఇబ్రహీం స్వయాన పర్షియన్ మరియు ఉర్దూ భాషల్లో అద్భుతమైన పండితుడు. అనేక మంది తెలుగు కవులు, పండితుల్ని పోషించినది ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఇబ్రహీంను పండితులు మల్కీబరాం లేదా మల్కీబరాముడు అని ప్రశంసించారు. ఇబ్రహీం కులీ కుతుబ్ షా పదిహేను వందల ఎనభైలో మరణించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా చాలా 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 ఇంపార్టెంట్. హైదరాబాద్ నగర నిర్మాత మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా తన పదిహేను సంవత్సరాల చిన్న వయస్సులో గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడు మహమ్మద్ కులీ కుతుబ్ షా. మధ్యయుగ చరి మధ్యయుగ దక్కన్ చరిత్రలో గొప్ప పాలకుడిగా గుర్తుండిపోయినది మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్, చార్మినార్, జామా మసీదు, చంద్రమహల్లను నిర్మించినది మహమ్మద్ కులీ కుతుబ్ షా. మహమ్మద్ కులీ పాలనలో అతడి పీష్వా అయిన మీర్ మోమిన్ అస్త్రాబాది కీలక పాత్ర పోషించాడు. చాలా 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 ఇంపార్టెంట్ మీర్ మోమిన్ ఆస్త్రాబాది. మహమ్మద్ కులీ కుతుబ్ షా మొఘల్ చక్రవర్తి అక్బర్తో స్నేహ స్నేహపూర్వక సంబంధాన్ని కొనసాగించాడు. సో ఇబ్రహీం కుతుబ్ షా కూడా అక్బర్ సమకాలీకుడు. తన రాజ్యాన్ని అంతర్గత తిరుగుబాట్లు, బాహ్య దాడుల నుండి రక్షించడానికి మహమ్మద్ కులీ కుతుబ్ షా అన్ని ప్రయత్నాలు చేశాడు.
కొండవీడులోని మహమ్మద్ కులీ అధికారి వెంకటపతి రాయలు నేతృత్వంలోని విజయనగర దళాల దాడుల్ని తిప్పికొట్టాడు. కొండవీడిలోని మహమ్మద్ కులీ అధికారి వెంకటపతి రాయలు నేతృత్వంలోని విజయనగర దళాల దాడుల్ని తిప్పికొట్టాడు. మహమ్మద్ కులీ ఆదిల్ షాహీ సుల్తాన్ ఇబ్రహీం ఆదిల్ షాతో పెళ్లి సంబంధాల్ని ఏర్పరచుకున్నాడు. తన చెల్లెలైన చాంద్ సుల్తానా లేదా మాలిక్ ఏ జహాన్ను ఇబ్రహీం ఆదిల్ షాకి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆదిల్ షాహీ సుల్తాన్ అయిన ఇబ్రహీం ఆదిల్ షాతో తన చెల్లె అయిన చాంద్ సుల్తానా వివాహాన్ని జరిపించినది మహమ్మద్ కులీ. మహమ్మద్ కులీ కుతుబ్ షా విజయనగర భూభాగాలపై దాడి చేసి కర్నూల్, గుత్తి, ఉదయగిరి, గండికోట, పెనుకొండల్ని స్వాధీనం చేసుకున్నాడు. తీరాంధ్రలో స్థానిక పాలకులు అధికారుల తిరుగుబాట్లను అణిచివేయడంలో కూడా సుల్తాన్ మహమ్మద్ కులీ విజయం సాధించాడు. మహమ్మద్ కులీ సైన్యాధికారి తారిక్ ఖాన్ అక్బర్ సైన్యానికి వ్యతిరేకంగా చాంద్ బీబీకి సాయం చేశాడు. సోనేపట్ యుద్ధంలో పదిహేను వందల తొంభై ఏడులో జరిగింది. ఈ సోనేపట్ యుద్ధంలో దక్కనీ సుల్తాన్ల సైన్యాలకు ఎదురు దెబ్బ తగిలింది. మహమ్మద్ కులీ తన ఆస్థానానికి అక్బర్ దౌత్యవేత్త అయిన మసూద్ బేగ్ని ఆహ్వానించాడు. దౌత్యవేత్త అయిన మసూద్ బేగ్ కూడా సుల్తాన్ ఆదరణను పొంది ఆయన్ని సత్కరించారు. మహమ్మద్ కులీ కుతుబ్ షా పాలనలో యూరోపియన్ వాణిజ్య సంస్థలు కూడా ఆంధ్రదేశంలోకి ప్రవేశించాయి. మహమ్మద్ కులీ కుతుబ్ షా గొప్ప కవి, పండిత పోషకుడు. పర్షియాకి చెందిన కవుల్ని ఆయన స్వాగతించారు. మహమ్మద్ కులీ తెలుగు కవుల్ని కూడా సత్కరించాడు. సామాజిక స్థిరత్వం, ఆర్థిక శ్రేయస్సు కోసం కృషి చేసినది మహమ్మద్ కులీ. మహమ్మద్ కులీ తన నలభై ఎనిమిది ఏళ్ల వయసులో పదహారు వందల నలభై రెండులో మరణించాడు. మహమ్మద్ కులీ ఏకైక కుమార్తె హయత్ బక్ష్ బేగం. మహమ్మద్ కులీ తర్వాత అతడి అల్లుడు సుల్తాన్ మహమ్మద్ కులీ పదహారు వందల పన్నెండులో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ సుల్తాన్ మహమ్మద్ కులీ, సో టెక్స్ట్ బుక్లో ఇది రాంగ్ ఇచ్చారు, మహమ్మద్ కుతుబ్, మహమ్మద్ కులీ కాదు, మహమ్మద్ కుతుబ్. సో మహమ్మద్ కులీ తర్వాత అతడి అల్లుడు సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ పదహారు వందల పన్నెండులో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ మహమ్మద్ కుతుబ్ హయత్ బక్షీ బేగం యొక్క భర్త. మహమ్మద్ కులీ ఏకైక కుమార్తె అయిన హయత్ బక్ష్ బేగం యొక్క భర్త సుల్తాన్ మహమ్మద్ కుతుబ్. గోల్కొండపై మొఘల్ దండయాత్రలు, దాని క్షీణత అంటే గోల్కొండ యొక్క క్షీణత పదహారు వందల పన్నెండు నుండి ఎనభై ఏడు వరకు. పదహారు వందల ఐదులో మొఘల్ చక్రవర్తి అక్బర్ మరణం గోల్కొండ సుల్తాన్లు మొఘళ్ల మధ్య స్నేహపూర్వక సంబంధాలకు విరామం ఇచ్చింది. అక్బర్ మరణం అప్పటి వరకు స్నేహపూర్వక సంబంధాలు ఉండేవి గోల్కొండ సుల్తాన్లు మరియు మొఘళ్ల మధ్య. అక్బర్ వారసులైన జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్లు గోల్కొండ రాజ్యంపై క్రమం తప్పకుండా దాడులు నిర్వహించారు. ఇది పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ పతనానికి దారితీసింది. సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా పదహారు వందల పన్నెండు నుండి ఇరవై ఆరు వరకు. సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా మహమ్మద్ కులీ మేనల్లుడు, తర్వాత ఆయన అల్లుడు అయ్యాడు. మేనల్లుడు తర్వాత అతని కుమార్తెని వివాహం చేసుకుని ఆయన అల్లుడు అయ్యాడు. హయత్ బక్షీ బేగం యొక్క భర్త సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా.
సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా ప్రగాఢమైన మత విశ్వాసం గల గొప్ప పుస్తక పఠనాభిలాషి. పదహారు వందల పదిహేడులో ప్రధాన మసీ ప్రధాన మసీదు మక్కా మసీదుకు, సుల్తాన్ నగర్ భవనంకు పునాది వేశాడు పునాది వేశాడు. ప్రధాన మసీదు అయిన మక్కా మసీదుకు, సుల్తాన్ నగరం భవనంకు పునాది వేసినది సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా. అయితే వాటి నిర్మాణం అనేది మహమ్మద్ కుతుబ్ షా యొక్క జీవిత కాలంలో పూర్తి కాలేదు. అబ్దుల్లా కుతుబ్ షా పదహారు వందల ఇరవై ఆరు నుండి డెబ్బై రెండు వరకు. సుల్తాన్ మహమ్మద్ కుమారుడైన అబ్దుల్లా కుతుబ్ షా పన్నెండు సంవత్సరాల వయసులోనే సింహాసనాన్ని అధిష్ఠించాడు. తన జీవితం మొత్తం విలాసాలతో గడిపినది అబ్దుల్లా కుతుబ్ షా. అబ్దుల్లా కుతుబ్ షా పాలనా కాలంలో రాజ్యం విస్తరించినప్పటికీ అది మొఘళ్ళ ఒత్తిడిలోకి వచ్చింది. పదహారు వందల ముప్పై ఆరు మరియు యాభై ఆరులలో గోల్కొండపై మొఘళ్ళు దాడి చేశారు. ఫలితంగా మొఘళ్ళకి భారీ నష్టపరిహారం చెల్లించాల్సి వచ్చింది. అబ్దుల్లా కుతుబ్ షా పదహారు వందల డెబ్బై రెండు మే పంతొమ్మిదిన మరణించాడు. అబుల్ హసన్ తానాషా చాలా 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 ఇంపార్టెంట్. పదహారు వందల డెబ్బై రెండు నుంచి ఎనభై ఏడు ఒక రాజ్యంలో మొదటి పాలకుడు, చివరి పాలకుడు మరియు గొప్పవాడు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ హిస్టరీలో. కుతుబ్ షాహీ రాజవంశం యొక్క చివరి పాలకుడు అబుల్ హసన్ తానాషా, అబ్దుల్లా కుతుబ్ షా యొక్క అల్లుడు. అబ్దుల్లా కుతుబ్ షా యొక్క అల్లుడు అబుల్ హసన్ తా అబుల్ హసన్ను తానాషా అని కూడా పిలిచేవారు. అబుల్ హసన్ మొఘల్ దాడులకు వ్యతిరేకంగా పోరాడి సమర్థుడైన పాలకుడు, బలమైన రక్షకుడిగా నిరూపించుకున్నాడు. మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్కి, మరాఠా యోధుడైన శివాజీకి సమకాలీకుడు అబుల్ హసన్ తానాషా. తన ప్రజల శ్రేయస్సే పరమావధిగా భావించి నిరపాయమైన సహనశీలి గల పాలకుడిగా గుర్తింపబడ్డాడు. ఎనిమిది నెలల ముట్టడి తర్వాత మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పదహారు వందల ఎనభై ఏడులో ఒక దేశద్రోహి ద్వారాలు తెరిచినప్పుడు గోల్కొండ కోటలోకి ప్రవేశించగలిగాడు ఔరంగజేబ్. అబుల్ హసన్ని మొదట ఖైదీగా బీదర్, తర్వాత దౌలతాబాద్ ఔరంగాబాద్కి తరలించారు. అబుల్ హసన్ అక్కడ జైల్లో పన్నెండు సంవత్సరాలు బందీగా ఉండి మరణించాడు. ఔరంగజేబ్ అధికారుల్లో ఒకరైన జెన్ సఫర్ ఖాన్ అబుల్ హసన్తో కలిసి దౌలతాబాద్ వరకు వచ్చి తర్వాత దక్కన్ గవర్నర్గా నియమించబడ్డాడు. హిందూ అధికారులు అక్కన్న మాదన్నలకు తానీషా తన ఆస్థానంలో కీలక పదవులు ఇచ్చాడు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అక్కన్న మాదన్నలు రాజ్యాన్ని సంఘటితం చేయడానికి ప్రయత్నించారు. కానీ పదహారు వందల ఎనభై ఆరులో అక్కన్న మాదన్నలు దారుణంగా హత్య చేయబడ్డారు. So thank you friends, please subscribe this channel.